అత్తయ్య, డ్యూటీ టైం అవుతుంది, వెళ్ళొస్తా. మిమ్మల్ని ఎప్పటి నుంచో టిఫిన్ చేయమంటే చేయట్లేదు. ఇడ్లీ చేసి పెట్టాను, మధ్యాహ్నం టమాటా పప్పు చేశాను, అన్నం వండాను, తినేసేయండి. డ్యూటీకి వెళ్ళొస్తా అత్తయ్య.
సరే అమ్మా, వెళ్ళిరా. అమ్మా ఏంటి ఫోన్ చేస్తుంది?
హలో అమ్మా, ఏం చేస్తున్నావు అమ్మా?
అమ్మా. ఏం చేయట్లేదమ్మా, ఊరికనే ఉన్నా.
అవునా, వదిన ఏం చేస్తుంది?
లేదమ్మా, డ్యూటీకి వెళ్ళింది.
అన్నయ్య కూడా వెళ్ళిండా?
అన్నయ్య డ్యూటీకి వెళ్ళిండు, వదిన డ్యూటీకి వెళ్ళిందమ్మా.
అవునా, టిఫిన్ చేసావమ్మా?
ఇంకా చేయలేదమ్మా, అక్కడ పెట్టారు తినమన్నారు. ఇక వాళ్ళకి ఇష్టం వచ్చింది వండారమ్మా, ఇక అట్టయినా తినాలి కదా.
అదేంటమ్మా అలా అంటావు? ఇంట్లో ఉన్నదే వండుతారు కదా, ఇష్టం అయ్యేది ఏముంది? పోనీ నీకేది ఇష్టం అది నువ్వు వండుకొని తిను.
నేను చెప్తే వింటారమ్మా, వాళ్ళకి ఇష్టమైనవి వండి పెడితే నేను తినాలి.
ఇప్పుడు ఇద్దరు పనులకి వెళ్ళే వాళ్ళే కదమ్మా, వదిన కుదరదు కదా. నీకేదైనా నచ్చిందనుకో అది నువ్వు తెప్పించుకొని వండుకొని తినమ్మా.
వాళ్ళు దేరుగా అమ్మా నచ్చింది తెమ్మంటే, మేము మేము వండిందే తినంటారు.
వా, అట్లా ఎట్లుంటదిలే అమ్మా, ఏదైనా నీకు కావాలనిపించింది తెచ్చుకొని తిను.
నీకు తెలియదులే అమ్మా నేను పడే బాధ.
తప్పమ్మా అలా మాకు వదిన గురించి నాకు తెలుసమ్మా.
సరే అమ్మా, నువ్వు కూడా ఎంత చెప్పినా అర్థం చేసుకోవు, నన్నే అంటావు.
నిన్నే అంటున్నానంటే నన్ను కూడా ఒక అత్తగారింటికి ఇచ్చావమ్మా. ఇక్కడ కూడా నేను ఒక కోడల్ని, అర్థమైందా? నేను ఇక్కడ ఎంత సంతోషంగా ఉండాలని నువ్వు కోరుకుంటావో, వదిన్ని కూడా వాళ్ళ అమ్మా నాన్న మన దగ్గర సంతోషంగా ఉండాలనే కోరుకుంటారు కదమ్మా. ఎందుకమ్మా అలా అంటావు? ప్రతి దానికి పెడర్థంగా మాట్లాడతావు. ఒక్కసారి ఆలోచించడానికి ప్రయత్నం చేయమ్మా. నా స్థానంలో వదిన ఉందనుకో అమ్మా.
సరేనమ్మా, నువ్వు ఇంతగా చెప్తున్నావు కాబట్టి సరే అమ్మా, అర్థం చేసుకుంటా.
అందరు అత్తల్లాగా నువ్వు ఉండొద్దమ్మా. నువ్వు కూడా ఒక ఇంటికి ఒక కోడలివే కదమ్మా, ఆలోచించమ్మా.
సరే తల్లి, మరి నువ్వు చెప్పినట్టే చేస్తా తల్లి.
సరే అమ్మా, ఉంటాను.
ఓకే అమ్మా.